హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to our channel SV creations world. నేను ఈరోజు మీకోసం మటన్లో ఉన్నటువంటి బోర కర్రీని వండి మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి పటాపటా పటాపటా వెళ్ళిపోదామా? బోర అయితే ఇదండి. దీన్ని శుభ్రంగా కట్ చేయించుకొచ్చేసారు. శుభ్రంగా కడిగేసి క్లీన్గా ఉందనమాట. ఇంకా మనం కడిగే దీన్ని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. దీన్ని నా ప్రాసెస్లోకి వెళ్దామా? పొయ్యి మీద చట్టి పెట్టేసుకుందాం అండి. గిన్నె వేడెక్కేసిందండి. దీంట్లో ఇవి వేసేయాలి. వాటర్ ఏం పోయవసరం లేదండి, వాటర్ ఊరుతాయి అన్నమాట. ఉప్పు వేసుకోండి కొంచెం, సరిపోతుంది. ఇంకిపోయినాయండి. లైట్గా కారం వేసుకొని దీంట్లో వాటర్ పోసుకుందాం, బాగా కుక్ అవుతుంది. బాగా ఎగిరిపోయిందండి, ఇక దింపేసుకోవడమేను. సాయిల్ అయితే వేడెక్కిపోయింది. మొత్తం గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అండి. ఆనియన్స్ ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అన్నీ వేసేసుకుని దింపేసుకోవడమే అనమాట. బాండీ వేడికి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అన్నమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. బోరా కర్రీ బాగా ఫ్రై లాగా చేసేసేసాను అనమాట. ఇందులో చపాతీ వేసుకొని తింటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ చపాతీని ఏం చేయాలంటే మనం ఇలా తుంపేసుకోవాలి, ఇట్లా తుంపేసుకోవాలి. తుంపేసుకొని దీన్ని ఒక ముక్కని ఇందులో పెట్టేసుకొని దీనిలో ఒక ఆనియన్ వేసుకోవాలన్నమాట. నేను మెత్తని ముక్క తీసుకుంటాను. మెత్తని ముక్కలు అన్నీ మెత్తగానే ఉంటాయి అన్నమాట. దీనిలో ఒక ఆనియన్ ఇలా పెట్టేసుకొని బాగా కుక్ అయిపోయింది, చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా తెచ్చుకొని తినండి. చాలా తక్కువ మటన్లో ఇది రేటు, తక్కువ రేటుకి వస్తుంది అనమాట.
కరా కరాలాడుతుంది, కరా కరా. ఇందాక మీకు చూపించడం మర్చిపోయాను. లైట్గా ఉప్పు కారం కూడా వేసాను వేపేటప్పుడు. సాల్టును కారం వేసాను అనమాట. గవాళ్ళ వీడియో హడావిడిలో స్కిప్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, సరిపడా ఫ్రై చేసేటప్పుడు ఉప్పు కారం కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా నాకు కొత్తగా కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా ఉండమాకండి ఫ్రెండ్స్. Okay friends, bye.